హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త ఘోర రోడ్డు ప్రమాదం అండి. స్పాట్లో 30 మంది అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సంఘటన ఎలా జరిగింది, ఎక్కడ అంటే చూద్దామండి. సో ముఖ్యంగా రోడ్ యాక్సిడెంట్ అండి. గుంటూరు పల్నాడు జిల్లాకు సంబంధించి ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుందనమాట. సో ఇందులో దాదాపు టూరిస్ట్ బస్సు అదుపు తప్పి పంట కాలువలోకి వెళ్ళి బోల్తా పడిందనమాట. అంటే ఇందులో ప్రమాదంలో బస్సులో ప్రయాణిస్తున్న వాళ్ళు దాదాపు సుమారుగా 30 మంది ప్రయాణికులు అయితే గాయపడ్డారు. దీంతో వెంటనే వారిని స్థానిక ఆసుపత్రికి అయితే తరలించారనమాట. ఈ ప్రమాదం పల్నాడు జిల్లాలోని నాదెండ్ల మండలం మేరిగపూడి దగ్గర అయితే చోటు చేసుకుందనమాట. ఈ ప్రమాదంలో 30 మంది స్వల్ప గాయాలైనట్లు కూడా తెలుస్తుంది అనమాట. వారిని చికిత్స నిమిత్తం దగ్గర ఉన్న హాస్పిటల్కి తరలించారు. విషయం తెలిసిన వెంటనే పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి అయితే చేరుకొని సహాయ చర్యలు చేపట్టారు. ఈ బస్సు రాజస్థాన్ నుంచి శ్రీశైలం వెళ్తుండగా ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. క్షతగాత్రులకు సంబంధించి నరసరావుపేట ప్రభుత్వ ఆసుపత్రిలో అయితే చికిత్స అందిస్తున్నారనమాట. ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియాల్సి అయితే ఉంది. ఇంకా కొంతమంది పరిస్థితి తీవ్ర దారుణంగా ఉన్నట్టు తెలుస్తుంది. తీర్థయాత్రలో భాగంగా వీరంతా అన్నవరం వెళ్ళి వస్తుండగా బస్సు ప్రమాదానికి గురైనట్టు తెలుస్తుంది. అయితే ప్రమాదానికి డ్రైవర్ నిద్ర మత్తే కారణం అని చెప్పేసి పోలీసులు అయితే భావిస్తున్నారు.